ఇది శారదీయ నవసస్యేష్టి అంటారు దీపావళిని. అంటే శరదృతువులో వచ్చిన నవసస్యేష్టి. నవసస్యేష్టి అంటే మనకి పంట చేతికి వస్తుంది కదా, ఆ వచ్చిన పంటలో వచ్చిన పండిన ధాన్యాలని ప్రకృతి మాతకి, భగవంతునికి సమర్పించుకుంటూ చేసే ఇష్టి అంటే యాగం. కాబట్టి శరదృతువులో వచ్చిన శారదీయ నవసస్యేష్టి. 100 శరదృతువులు క్షేమంగా ఎందుకు ఉండాలి అని ప్రత్యేకంగా చెప్పారు అంటే ఇంకొక ఋతువు చెప్పలేదు కదా. ఏ వర్ష ఋతువో, గ్రీష్మ ఋతువో, హేమంత ఋతువో ఇలాంటివి చెప్పలేదు. శరదృతువు మాత్రమే ఎందుకు ప్రత్యేకం అంటే శరదృతువులో పిత్త ప్రకోపం అనేది జరుగుతుంది. పిత్త ప్రకోపమైనప్పుడు చాలా రకాలైన రోగాలు వస్తూ ఉంటాయి. ఎవరైనా ఈ శరదృతువుని కనుక తట్టుకోగలిగితే, ఈ ఋతువులో కనుక ఆరోగ్యంగా ఉండగలిగితే మనకి ఇంకా ఏ ఋతువుతో కూడా పెద్ద సమస్యలు రావు. అంటే ఎక్కువ రోగాలు వచ్చే కాలం ఈ శరత్కాలం. కాబట్టి శరదృతువు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది.